ఎవరిదైనా ప్రాణం చాలా విలువైందండి, పోతే తిరిగి రాదు. మనం ఎన్నో జరుగుతున్నాయి సంఘటనలు చూస్తున్నాం. అయితే ముందు జాగ్రత్త తీసుకోవడంలో తప్పు లేదు కాబట్టి మనకు రాష్ట్రంలో మళ్ళీ కరోనా కేసులు వస్తూ ఉన్నాయి, నమోదవుతూ ఉన్నాయి, బాధితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనము తొందరగా పడి మళ్ళీ ఇంతకు ముందులాగా ఆ కరోనా నిబంధనలు అన్నీ కూడా పాటించేటట్టు చూసుకోవాలి. ఇంట్లో మహిళలకు ఆ బాధ్యత ఉంటుంది కాబట్టి ఈ విషయం తెలియజేస్తున్నానండి, గుర్తు చేస్తున్నాను అంతే. ఎందుకంటే మన దగ్గర లేదు అని నిర్లక్ష్య వైఖరి పనికి రాదు. ఆరోగ్య విషయంలో మాస్కులు తప్పకుండా వాడండి, చేతులు కడగండి, శుభ్రంగా ఉండండి, ఎక్కువ సమూహాలలో తిరగకండి. మరి ఈ విధంగా మనము శ్రద్ధ తీసుకున్నట్టయితే, పాటించినట్టయితే మనం ఆరోగ్యంగా ఉంటాము, మన పిల్లలు సురక్షితంగా ఉంటారు, మనము ఆనందంగా జీవించగలుగుతాం.